హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి రైతు భరోసా అంటే రైతు బంధు నిధులు గత ప్రభుత్వాలు ఎకరానికి 5,000 రూపాయలు ఇస్తే ఈ ప్రభుత్వం మాత్రం ఎకరానికి 7,500 రూపాయల చొప్పున చెల్లించబోతుంది. ఆ తేదీ ఎప్పుడు, మరి ఎప్పట్లోగా ఈ రైతు భరోసా పేమెంట్ క్రెడిట్ కాబోతున్నాయి? మొత్తానికి ఈ పర్టికులర్ రైతు భరోసా స్కీమ్స్ కి కావాల్సినటువంటి గైడ్ లైన్స్, డిక్లరేషన్ ఏంటిది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start about friends. మొత్తానికి తెలంగాణ రైతు భరోసా పేమెంట్ సంబంధించి గైడ్ లైన్స్ కూడా ప్రభుత్వం మార్గదర్శకాలను కూడా రిలీజ్ చేసింది. అంటే గత ప్రభుత్వాలు కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ అంటే రోడ్లు కావచ్చు, భవనాలు కావచ్చు, చెరువు ప్రాంతాలు కావచ్చు, తదితర ప్రాంతాల్లో కూడా రైతు భరోసా పేమెంట్ నగదు అందాయి. అయితే ఈ ప్రభుత్వ హయాంలో అలాంటి తప్పిదాలు జరగకుండా అర్హులందరికీ రైతు భరోసా పేమెంట్ ని ఇవ్వడానికి సిద్ధమైంది. అవి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయంటే మొత్తానికి అక్టోబర్ రెండో వారం నుంచి, దసరా కంటే ముందుగానే ప్రారంభిస్తామని చెప్తుంది మరి ప్రభుత్వం. మొత్తానికి కాస్త ఆలస్యమైన, అసలు వానాకాలం సీజన్లో నేనైతే అనుకున్నా అసలు రావు, ఇక రావు, ఆశ పడకూడదు అని కూడా అనుకున్నాను. బట్ ప్రభుత్వం మాత్రం ముందడుగు వేసింది. మొత్తానికి రైతు భరోసా పేమెంట్ ఇవ్వడానికి సర్వం సిద్ధమైంది. అది మొత్తానికి ఈ రైతు భరోసా పేమెంట్ సంబంధించి డీటెయిల్స్ అండ్ ఈ స్కీమ్ గురించి పర్టికులర్ డీటెయిల్స్, అర్హులు ఎవరు, ఎవరు కారు. చాలా మందికి డౌట్స్ రావచ్చు. అంటే పట్టా ల్యాండ్స్కి ఈ రైతు భరోసా వస్తుందా, లావణ్య పట్టా ఉన్నటువంటి వాళ్ళకి వస్తుందా? మొత్తానికి వ్యవసాయం సేద్యం చేసినటువంటి వాళ్ళందరికీ రైతు భరోసా పేమెంట్ రిలీజ్ అవుతున్నాయి. అయితే దీనికి సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రి క్లియరెన్స్ ఇవ్వడంతో పాటు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం కూడా తెలియజేశారు. మొత్తానికి అక్టోబర్ రెండో వారం నుంచి ఈ రైతు భరోసా పేమెంట్ అక్షరాల 7,500 రూపాయలు తప్పకుండా నగదు క్రెడిట్ కాబోతున్నాయి. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్కట్ గా మీకు వీడియో కింద లింక్ అయితే ఇచ్చామండి. తర్వాత ఈ రైతు భరోసా పేమెంట్ గురించి మీకు ఇంకా ఏదైనా సలహాలున్నా, సందేహాలున్నా, డౌట్స్ ఉన్నా వన్స్ మీ ఒపీనియన్ తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక 10 మంది ఫార్మర్స్ కి షేర్ చేసి వాళ్ళకి తప్పకుండా ఇన్ఫర్మేషన్ తెలియజేయండి. ఓకేనా? Thanks for watching.